హాయ్ అండి, welcome to my channel. ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో రవ్వ కేసరిని సింపుల్ అండ్ క్విక్గా నేను చెప్పిన కొలతలతో కనుక మీరు చేశారంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీరు ఇంట్లో ఎప్పుడు చేసినా సరే ఒకే విధంగా నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే ఈ సూజీ రవ్వ హల్వా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి నేను చెప్పినట్లు ఇలా ఫాలో అయిపోండి, పర్ఫెక్ట్గా కుదరని వాళ్ళు కూడా ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోనికి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఒక అరకప్పు సుమారుగా ఇది ఒక 4 స్పూన్స్ అయితే ఉంటుందండి. కొలతలతో కనుక చూసుకుంటే ఒక అరకప్పు దాకా నెయ్యిని తీసుకుని ఇందులోకైతే డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి అంతా చక్కగా హీట్ అయిన తర్వాత ఈ జీడిపప్పు పలుకుల్ని చక్కగా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని చక్కగా ఈ విధంగా మంచిగా దూరగా వేయించుకుని ఒక గిన్నెలోకి అయితే ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అదే ప్యాన్లోకి ఇక్కడ నేను చూపించే ఒక కప్పుతోటి సూజీ రవ్వనైతే తీసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ నేను ఒకే కప్పునైతే యూజ్ చేస్తున్నాను. ఇలా కప్పు లేకపోతే కనుక ఏదో ఒక బౌల్ కానీ ఇంట్లో ఉండే కప్పుతో కానీ తీసుకుని మెజర్మెంట్ చేసుకోండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రవ్వ అంతా మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని ఎప్పుడైనా సరే సిమ్లోనే పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. అడుగెక్కడ మాడకుండా చక్కగా మంచి కలర్లోకి చేంజ్ అవ్వాలి. ఇది మంచిగా ఫ్రై అయిందా లేదా అని తెలియటానికి మంచి స్మెల్ అయితే వస్తుంది. అప్పటిదాకా ఇలానే స్టవ్ని మీడియంలో పెట్టుకుని అలానే ఫ్రై చేసి దాన్ని అలానే ఉంచేసి మరొక బౌల్లోనికి 1.5 కప్పు దాకా షుగర్ని తీసుకుని అందులోనికి ఒక 4 కప్స్ దాకా వాటర్ని అయితే తీసుకోవాలి. ఇది స్టవ్ మీద పెట్టుకుని కంప్లీట్గా కరిగించేసేసుకోవాలి. ఈలోపు ఈ రవ్వ కూడా ఒకవైపు ఫ్రై అవుతుందన్నమాట, మరొక వైపు షుగర్ సిరప్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇదంతా చక్కగా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ షుగర్ సిరప్ చూడండి, షుగర్ కూడా కంప్లీట్గా అయితే ఇక్కడ కొంచెం కరగాలన్నమాట. ఇది కరిగిపోయిన తర్వాత ఇందులోనికి కొంచెం కుంకుమ పువ్వునైతే యాడ్ చేసుకుంటున్నాను. 2-3 ఇలాచీలని కూడా మంచి ఫ్లేవర్ కోసం ఇలా యాడ్ చేసేసుకోవాలి. సో ఇదంతా చక్కగా ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ రవ్వ కూడా మంచి కలర్లోకి అయితే చేంజ్ అయిపోయింది. ఇక్కడ నేను షుగర్ సిరప్ తీసుకున్నాను కదా, దానిని ఇప్పుడు దీనిలోకి కొద్ది కొద్దిగా ఇక్కడ చూసుకుంటూ చక్కగా కంప్లీట్గా ఇందులోకి అయితే తీసేసుకుని వేసుకోవాలి. ఇంకా వాటర్ని ఎక్కడ యూజ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదండి, ఇదే చక్కగా ఉడికిపోతుందన్నమాట. ఇది చక్కగా ఇదే విధంగా మంచిగా ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇది నేను కొంచెం కలర్ఫుల్గా ఉండాలనేసి ఇక్కడ ఫుడ్ కలర్ని అయితే ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది మీకు నచ్చకపోతే కనుక స్కిప్ చేసేసి నార్మల్గా కూడా చేసుకోవచ్చు. ఇదంతా దగ్గర పడేంత వరకు ఈ ప్రాసెస్ అంతా చక్కగా ఇలానే గరిటెతోటి తిప్పుకుంటూ అడుగు ఎక్కడ అంటకుండా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇది దగ్గర పడిపోతుందండి, తొందరగానే ఉడికిపోతుందన్నమాట. ఈ ప్యాన్ నుండి ఈ రవ్వ కేసరి సపరేట్ అయ్యేంత వరకు ఇలానే కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా, దగ్గర పడిపోయింది. మీకు పూర్తిగా అయితే దగ్గర పడుతున్నప్పుడు ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ఇలా దగ్గర పడిన తర్వాత అయితే డ్రై ఫ్రూట్స్ని చక్కగా దీనిలోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. సో ఇదంతా చక్కగా ఇలా యాడ్ చేసుకుని ఇదంతా ఒకసారి ఇలా కలిపేసేసుకోండి. ఇదంతా కంప్లీట్గా ఇలా మిక్స్ అయ్యేంత వరకు ఇలా కలిపేసేసేసుకోవాలి. ప్యాన్ నుండి ఇదిగో ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, హల్వా సపరేట్ అయ్యేంత వరకు ఇలానే కలుపుతూ ఉండాలి. ప్యాన్ నుండి హల్వా సపరేట్ అవుతున్నప్పుడు ఇలా చక్కగా డ్రై ఫ్రూట్స్ మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసేసుకోండి. చక్కగా కంప్లీట్గా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిందనమాట. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కుదరని వాళ్ళు కూడా పక్కా ఈ కొలతలతో కనుక ప్రిపేర్ చేశారంటే రవ్వ కేసరి పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట. ఫంక్షన్స్లో కానీ లేదా ఇంట్లో ఏదైనా ఒకేషన్ వచ్చినప్పుడు కానీ చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే హ్యాపీగా తినేసేయచ్చు. నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతుందనమాట, అంత బాగుంటుంది. సో నేను కంప్లీట్గా ఇలా ప్రిపేర్ చేసి మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను, చూసారు కదా. ఈ పర్ఫెక్ట్ కొలతలతో కనుక రవ్వ కేసరి చేసుకున్నట్లయితే చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది. దీన్ని అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం కనుక మీరు రవ్వ కేసరి చేయాలనుకున్నప్పుడు కనుక ఒకసారి ఇలా ట్రై చేయండి. డెఫినెట్లీగా మీరు మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి.